హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా ఇంట్లో నిన్న నైట్ బ్రహ్మకమలం పువ్వు పూసిందండి. ఫస్ట్ టైం పూసిందండి. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు. ఆ పువ్వు పూసినంతసేపు, విచ్చుకున్నంతసేపు మేమందరం అక్కడే అలా చూస్తూ ఉన్నామండి. అసలు ఎంత బాగుందో, ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా అండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నా మనసంతా చాలా ఆనందంతో నిండిపోయిందండి. ఫస్ట్ టైం పూసింది కదా, చిన్నగా పూజ కూడా చేశాను. ఆ పుష్పాన్ని తీసుకెళ్ళి శివయ్య పాదాల దగ్గర పెట్టాను. నాకు శివయ్య అంటే చాలా ఇష్టం, చాలా నమ్మకం అండి. నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని ఆశిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.